Hi friends, welcome to Bairi Naresh YouTube channel. ఇప్పుడు నేను ఒక గ్రామంలో జరగబోయే ఒక పెద్ద సమస్యని మన యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందు పెడుతున్నాను. అవకాశం ఉంటే వీలైనంత మందికి దీన్ని షేర్ చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. మామూలుగా ఎప్పుడైనా మీకు వీలుంటేనే నా ఛానల్ చూడండి, మీ పనులు మీరు చేయండి, చదువుకోండి అని చెప్తాను. కానీ ఈ వీడియోను మాత్రం వీలైనంత మందికి షేర్ చేయండి అంటున్నాను. మరీ ముఖ్యంగా సిరిసిల్ల జిల్లాకు చెందిన వారు మీ మిత్రులు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ మెసేజ్ని ఆ జిల్లా గ్రూపుల్లో లేదా ఆ గ్రామాల గ్రూపుల్లోకి తప్పకుండా పంపించండి. అదేంటంటే సిరిసిల్ల జిల్లా రగడు అనేటువంటి గ్రామంలో జరగబోయే ఒక సమస్య గురించి ఒక ఆడపడుచు తన పేరు చెప్పకుండా అన్నయ్య ఇలా జరగబోతుంది, ఏం చెయ్యాలి అని నా దృష్టికి తీసుకొచ్చింది. నిజంగా ఆ చెల్లెమ్మకి నేను సలాం చేస్తూ, ఇలా ముందే సమస్యని మన దృష్టికి తీసుకురావడం ద్వారా మేము పరిగెత్తుకుంటూ వాడికి రాలేకపోయినా ఇలాంటి సోషల్ మీడియా ద్వారా ఆ విషయాల్ని ప్రపంచం ముందు పెట్టడంతో అదొక చర్చనీయాంశమై సమస్య పెద్దదవ్వకుండానే పరిష్కారం అవ్వచ్చు. అలాగే అది చెడుదారి పట్టకముందానే మొలకెత్తినప్పుడే సమస్యను తుంచినట్టుగా అవుతుంది. అదే రగడు అనే గ్రామంలో డియర్ ఫ్రెండ్స్, ముప్పై నలభై సంవత్సరాల క్రితమే అక్కడ ఒక బాబా వెలిశాడు. నేను అతని పేరు చెప్పదలుచుకోలేదు. ఆ బాబా అన్ని భూత ప్రేతాత్మలను తొలగిస్తూ, అతను ముస్లిం, అతను ఆయన చక్కగా ఊరు మొత్తాన్ని తన కంట్రోల్లో పెట్టుకొని ఆయన ఏ విధంగా ధనవంతుడయ్యాడో ఆ ఊర్లో వారందరికీ తెలుసు. ఆ క్రమంలో అతనికి పోలీసు వాళ్ళు కౌన్సిలింగ్ ఇచ్చారు. ఆయన కొంతకాలం సైలెంట్గా ఉండి ఆ తర్వాత ఆయన రకరకాల కౌన్సిలింగ్స్ రూపంలోకి ఆయన మారిపోయాడు. కానీ రేపు మాత్రం ఇద్దరు గౌడన్నలు, చూడండి, ఇద్దరు గౌడన్నలు కలిసి తలా యాభై వేల రూపాయలని ఆ గ్రామ పెద్ద మనిషి చేతిలో పెట్టారంట. నేను ఇంకా ఆ గౌడన్నల పేరు చెప్పదలుచుకోలేదు. ఆ పెద్ద మనిషి అయినటువంటి ఆ యాదవ, ఆ గ్రామ అభివృద్ధి కమిటీ, ఆ యాదవ నాయకుడి, ఆ కుల పెద్ద లేదా గ్రామ పెద్ద అయినటువంటి ఆ యాదవుడి పేరు చెప్పదలుచుకోలేదు. యాదవుడి చేతిలో ఇద్దరు గౌడన్నలు యాభై యాభై వేలు పెట్టుకున్నారు. కారణం ఏంటంటే, ఒకతన్ని వీడే నాకు మంత్రాలు చేస్తున్నాడు, వీడే నాకు చేతబడి చేస్తున్నాడు, వీడే నాకు బాణమతి చేస్తున్నాడు, వీడికి మంత్రాలు వచ్చు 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 అని ఒక వ్యక్తి, ఎక్స్ అనే వ్యక్తి వై అనే వ్యక్తి మీద నిరంతరం ప్రచారం చేస్తున్నాడు. చివరికి ఈ వై అనే వ్యక్తిని దోషిగా వేయాలని, కొట్టాలని, చంపాలని రకరకాల భ్రమలతో ఉన్న ఈ ఎక్స్ ఎవరో ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తులు సా సాక్ష్యం చెప్పడానికి ముందుకొచ్చారని చెప్పి ఇతను ఇతని పైన యాభై వేలు దండగ ఆడపెట్టాడు. ఇతను కూడా నేను చేయలేదు, నాకు మంత్రాలు రావని ఈ గౌడన్న యాభై వేలు అక్కడ పెట్టాడు. ఇప్పుడు లక్ష రూపాయలు ఆ యాదవుడి చేతిలో ఉన్నాయి. రేపొద్దున ఎవరో ఇద్దరు వ్యక్తులు వచ్చి నిజంగానే ఇతనికి మంత్రాలు వచ్చు అని చెప్పగానే వీడు యాభై వేలు తీసుకొని గ్రామ అభివృద్ధి కోసం ఖర్చు పెడతారు, లేదంటే అక్కడ కూర్చున్న పెద్ద మనుషులందరూ తాగడానికి ఖర్చు చేస్తారు. ఇతను ఇంకా అతనికి తగ్గకపోతే కొద్ది రోజులైనాక ఇతన్ని కొట్టే అవకాశం ఉంది, చంపే అవకాశం కూడా లేకపోలేదు. ఇదంతా చూస్తూ ఎక్కడో ఉన్నటువంటి ఆ ముస్లిం సోదరుడు హాయిగా వేస్తూ ఉంటాడు. దీన్నంతా ప్రచారం చేసే ఒక ముదిరాజు బ్రోకర్ ఉంటాడు.
అతను ఆ బ్రోకర్ ఇక్కడ చూడండి, ఒక ముస్లిం సోదరుడు, బీసీ సోదరుడే, మైనారిటీ సోదరుడు, ఒక ముదిరాజు సోదరుడు బ్రోకర్గా ఉండి దీనంతా గేమ్ ఆడించేవాడు, ఒక యాదవ సోదరుడు కుల పెద్దగా గ్రామ పెద్దగా ఉన్నాడు, ఇద్దరు గౌడన్నలు కొట్టుకున్నారు. మరి పోనీ వీళ్ళంతా చదువులాని వాళ్ళ అంటే వచ్చిన వాళ్ళే. ఆ ఊరు నుంచి అనేక ఉద్యోగాలు చేసిన వాళ్ళు, ఉద్యమాలు చేసిన వాళ్ళు, ఆర్థికంగా ఎదిగిన వాళ్ళు, సమాజంలో గౌరవప్రదమైనటువంటి పాత్రల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఉన్నారు. అంతేకాదు, మన దరిద్రానికి ఇదే రాష్ట్రానికి information technology minister, ex minister కూడా అదే సిరిసిల్లకి మనకు ప్రాతినిధ్యం వహించినటువంటి వ్యక్తి. అంత టెక్నాలజీ అని చెప్పి మాట్లాడుకునేటువంటి పరిస్థితుల్లో అభివృద్ధిలో కాస్తో కూస్తో ముందున్నటువంటి సిరిసిల్ల ఈ రోజు రేపు జరగబోయేటువంటి అంశం గురించి ఆలోచిస్తుంది. మరి సహజ సిద్ధంగా ఈ విషయాన్ని నేను మీ దృష్టికి తీసుకురాకపోతే ఆ కుల పెద్ద ఇద్దరు సాక్షుల మాట నమ్మి వీడికి నిజంగానే మంత్రాలు వస్తాయని చెప్పడంతో వీడి యాభై వేలను తాగడానికి లేదా గ్రామంలో రకరకాల కార్యక్రమాలకి ఎంజాయ్కి ఖర్చు పెట్టుకుంటారు, లేదా వీడికి కోపం తగ్గక వీడిని కొట్టి చంపొచ్చు, వీడిని కొట్టి చంపొచ్చు, లేదా యాభై వేలు దండగేయచ్చు, లేదా వీడి దగ్గర యాభై వేలు దండగేయచ్చు. ఇద్దరు గౌడన్నలు యాభై యాభై వేల రూపాయలు రేపు ఎవరో ఒకరు యాభై వేలు మోసపోయే అవకాశం ఉంది. అలాగే ఆ ఆ పెద్ద మనిషి యాదవ సోదరుడికి చెడ్డ పేరే, ఆ గ్రామానికి చెడ్డ పేరే. అంటే ఇంత అక్కడ నాకు ఇంకా కొంతమందిని విచారిస్తే ఒక పది సంవత్సరాల క్రితమే జన విజ్ఞాన వేదిక బృందం అక్కడికి వెళ్ళి చైతన్యం కలిగించిందని, పోలీసు శాఖ గౌరవ పోలీసు శాఖ వారు కూడా జాగృతి పోలీసు కళాబృందం కూడా ఆ ఊర్లో చైతన్య కార్యక్రమం చేసిందని తెలిసింది. కానీ ఆ చైతన్యం ఆవిరైపోయింది, ఆ ఉత్సాహం నీరుగారిపోయింది, అజ్ఞానం అలాగే బలపడిపోయింది. ఆ ముస్లిం సోదరుడు దాన్ని అలాగే కంటిన్యూ చేస్తూ వచ్చాడు. ఒకరికి ఒకరు ఒకరికి ఒకరు తోడైపోయి ఈరోజు రేపు యాభై వేల నష్టపరిహారమో లేదా ఒక ప్రాణం తీయడమో జరిగే అవకాశం ఉంది. ఇంతటి సమాచారాన్ని ఒక ఆడపడుచు చక్కగా రహస్యంగా నాకు అందించింది. ఆ మహిళకు సలాం. ఇలా ప్రతి ఊర్లో జరగబోయే సమస్యల్ని ముందే గుర్తిస్తే చచ్చిపోయాక గగ్గోలు పెట్టి చైతన్య కార్యక్రమాలు పెట్టి లేకపోతే ఆడికి వచ్చి ఇది తప్పు అని ప్రెస్ మీట్ పెడితే ఎలాంటి ఉపయోగం లేదు. కాబట్టి అక్కడి శాసనసభ్యులు గౌరవ కేటీఆర్ గారు, మాజీ మంత్రివర్యులు, అలాగే అక్కడ ఎంపీటీసీ, జెడ్పీటీసీలు, వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, అలాగే విద్యాశాఖ D E O, D district education officer, అలాగే అక్కడ ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు, ఎస్పీ గారు, జడ్జి గారు కూడా ఈ అంశం మీద ఆలోచిస్తారని, ఆ ప్రాంతంలో ఉన్న నాస్తికులు, హేతువాదులు, మానవవాదులు, మానవతావాదులు, మూఢనమ్మకాల నిర్మూలన కోరుకునే వాళ్ళు, లేదా మన గౌడన్నలు అలా నష్టపోతున్నారని చైతవంతుల చైతన్యవంతులైనటువంటి గౌడన్నలు, లేదా మా యాదవుడికి అలాంటి చెడ్డ పేరు రావద్దనుకునే యాదవన్నలు, లేదా ఈ పిచ్చివేషం వేయడానికి కారకుడైన ముదిరాజన్నలు మేల్కొని ఇక్కడ ఆ సమస్యను మొక్కగా ఉన్నప్పుడే తుంచివేయాలని సందర్భంగా కోరుతూ, నిన్ననే ఒక ప్రాణాలు కోల్పోవడానికి దగ్గరగా ఉన్న ఒక జంటకి ప్రాణం కాపాడి క్షేమంగా వాళ్ళ బంధువుల ఇంట్లో దించడం జరిగింది. మరి మనం సమస్యల్ని జరిగిన తర్వాత ప్రెస్ మీట్లు పెట్టినా ఉపయోగం లేదు, జరిగిన తర్వాత ప్రజల్ని చైతన్య కార్యక్రమాలు చేసినా ఉపయోగం లేదు. మనం మొగ్గగా ఉన్నప్పుడే తుంచివేయాలి, మొలకగా ఉన్నప్పుడే కలుపు మొక్కల్ని పీకివేయాలి. ఇలాంటి ఘటనలు ముందే చెప్పుకోవడం ద్వారా మనం చైతన్యం చేయొచ్చు. మనం చైతన్యం చేయలేకపోయినా, మనం ప్రయాణం చేయలేకపోయినా అక్కడ ఆల్రెడీ ఉన్నటువంటి ఎగ్జిస్టింగ్ ఆకునూరి దేవగారు ఉన్నారు అక్కడ. అలాగే అక్కడే జన విజ్ఞాన వేదిక జాతీయ అధ్యక్షులు పెద్దలు కూడా అక్కడే ఉన్నారు. కాబట్టి ఎవరో ఒకరు స్పందిస్తారు, అక్కడ ఆ సమస్యను ముందే తొలగిస్తారని ఆశిస్తూ నేను మీ డాక్టర్ Bairi Naresh, మూఢనమ్మకాల నిర్మూలన సంఘం ఫౌండర్ మరియు జాతీయ అధ్యక్షుడు. Thank you.